హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లకు అతి ముఖ్యమైన సమాచారం అండి. దీనిని అశ్రద్ధ చేస్తే అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ పొందటం కష్టమే. మరి ఏంటి అనేది పూర్తి తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ పెన్షనర్లకు సంబంధించి పీపీఓపై అత్యంత ముఖ్యమైన సమాచారము. పెన్షనర్లకు అత్యంత ముఖ్యమైన డాక్యుమెంటు పీపీఓ. పీపీఓ అంటే ఏజీ ఆఫీస్ నుంచి పెన్షన్ శాంక్షన్ చేస్తూ ఇవ్వబడే పేమెంట్ పె పెన్షన్ పేమెంట్ ఆర్డరు. సర్వీస్లో ఉండగా రిటైర్మెంట్కు ముందు మన పెన్షన్ ప్రపోజల్ ఎస్ఆర్తో పాటుగా పంపినప్పుడు ఏజీ ఆఫీస్ వారు పరిశీలించి మనకు పెన్షన్ అనేది మంజూరు చేస్తూ జారీ చేసే ఉత్తర్వులే పీపీఓ అంటాము. ఏజీ ఆఫీస్ వారు మనకు పర్సనల్ కాపీ రిజిస్టర్లో రిజిస్టర్ పోస్టులో పంపుతారు. మరొక కాపీ ఎస్ఆర్తో పాటు డీడీఓకు పంపుతారు. మన పెన్షన్ ప్రపోజల్ ఒక సెట్టుతో పాటు మరొక కాపీ సంబంధిత జిల్లా ట్రెజరీ అధికారికి, మరొక కాపీ మనం పెన్షన్ పొందే ఏటీఓ లేదా ఎస్టీఓ కార్యాలయానికి అయితే పంపుతారు. మన పెన్షన్ ప్రపోజల్ కాపీ మన ట్రెజరీ అధికారి వెరిఫై చేసి జిల్లా ట్రెజరీ అధికారి నుంచి ఆమోదంతో వచ్చినటువంటి వివరాలతో సరిచూసుకొని పెన్షన్ చెల్లింపులకు ఉత్తర్వులు అయితే ఇస్తారు. మన పర్సనల్ కాపీపై ఎండార్స్మెంట్ రాసి మనకు తిరిగి ఇవ్వటం జరుగుతుంది. మనం ఆ కాపీని జాగ్రత్తగా ఉంచుకోవాల్సి ఉంటుంది. సర్వీస్లో ఉన్న వారికి ఎస్ఆర్ లాగా రిజిస్టర్ అయిన వారికి పీపీఓ ఉంటుంది. అందువల్ల మన పీపీఓను ఒక రిజిస్టర్ రూపంలో రూపొందించుకోవటం మంచిది. పీపీఓ ఒక్క పేజీతో రిజిస్టర్ ఏంటి అనుకుంటున్నారా? ఎలా రిజిస్టర్గా తయారు చేసుకోవచ్చో ఇప్పుడు మనం చూద్దాము. సో ముందుగా మొదటి పేజీని మీ వివరాలు అనగా పేరు, రిటైర్ తేదీ, హోదా, కార్యాలయము, రిటైర్ అయినప్పుడు పే స్కేలు, గ్రేడు, చిరునామా, పుట్టిన తేదీ, permanent address, mobile number, Aadhaar number, PAN number, blood group, bank ఖాతా నెంబరు, బ్రాంచ్ వంటి పర్సనల్ డీటెయిల్స్ వివరాలు టైప్ చేసి కానీ అందంగా వ్రాసి కానీ పెట్టండి. మన పీపీఓ ఆర్డర్ ముందు మరియు వెనక ఒక దళసరి పాలిథిన్ పేపర్ పెట్టండి. తర్వాత ఒక పది ఏ ఫోర్ సైజు పేపర్లను పెట్టండి. మీ ఆధార్, పెన్షన్, బ్యాంకు పాస్బుక్ మొదటి రెండు పేజీలు, పాన్ కాపీ, ఈహెచ్ఎస్ కార్డు జిరాక్స్లను అయితే పెట్టండి. మీ స్పౌజ్ యొక్క ఆధారు, పాను, ఈహెచ్ఎస్ కార్డు జిరాక్స్లు అయితే తర్వాత పెట్టండి. తర్వాత నాలుగు వైట్ పేపర్స్ పెట్టి అందంగా బౌండ్గా తయారు చేయించి మన వద్ద భద్రంగా అయితే ఉంచండి. మీ ఈ పీపీఓ రిజిస్టర్ ఉపయోగం ఏంటి అంటే revised pension fixation, P R C fixation, quantum of pension మంజూరు వంటి అంశాలను ఈ బుక్లో రికార్డు చేస్తే వీ చేసే వీలుంటుంది. పెన్షనర్ తదనంతరం ఫ్యామిలీ పెన్షన్ మంజూరుకు ట్రెజరీ వారు పీపీఓ ఒరిజినల్ ఇవ్వమని అడుగుతారు. మనం ఏదైనా కారణంతో పీ పీపీఓ కోల్పోతే ఎస్టీఓ ద్వారా డిటిఓ గారి నిర్ణీత ఫీజు చెల్లించి మళ్ళీ డూప్లికేట్ పీపీఓ పొందే వీలైతే ఉంటుంది, కానీ సమయం అయితే పడుతుంది. పీపీఓలో ఏమేమి అంశాలు ఉంటాయంటే అందరూ సర్వీస్ పెన్షన్లు తమ పీపీఓను ఒకసారి పరిశీలించుకోవాలండి. అందులో సర్వీస్ పెన్షనర్గా పేరు, పుట్టిన తేదీ నమోదు చేయబడి ఉంటాయి. అవి సరిగ్గా నమోదు అయిందా లేదా అనేది పరిశీలించండి. రెండోది, మనం పీపీఓ పీపీఓలో స్పౌజ్, ఫ్యామిలీ పెన్షన్, స్పౌజ్ లేదా ఫ్యామిలీ పెన్షనర్ పేరు, పుట్టిన తేదీ నమోదై ఉంటుంది. ఆ వివరాలు కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది పరిశీలించండి. పీపీఓలో స్పౌజ్ లేదా family pensioner date of birth కూడా చెక్ చేయండి. మన పీపీఓలో service pension, enhanced family pension అనే ఉంటాయన్నమాట. సో ఇటువంటి అంశాలు ఎదురుగా వచ్చు, మొత్తం నోట్ చేయబడి ఉంటుంది. అవి కూడా గమనించండి ఎంత వస్తుందని. వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిది సర్వీస్ పెన్షనర్. ఇది మన length of service, basic pay ఆధారంగా నిర్ధారించబడుతుంది. ఈ సర్వీస్ పెన్షనర్ జీవించి ఉన్నంతకాలం ఈ బేసిక్ పెన్షన్ దానిపై అర్హత గల అలవెన్స్లు చెల్లించబడతాయి. పీఆర్సీ అమలైనప్పుడు మన సర్వీస్ పెన్షన్ రివైజ్డ్ కాబడుతుంది. Enhanced family pension E P E F P ఉద్యోగి లేదా సర్వీస్ పెన్షన్ ఒకవేళ మరణిస్తే వారి ఫ్యామిలీ పెన్షన్కు ఇచ్చేదే ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్. వివరంగా, ఒక ఉద్యోగి సర్వీస్లో ఉండగా మరణించిన లేక పెన్షనర్గా ఉండి మరణించిన వారి కుటుంబ వారి వారసులకు కొంతకాలం పాటు పూర్తి పెన్షన్ చెల్లిస్తారు. రిటైర్మెంట్ వయసు యాభై ఎనిమిదిగా ఉన్న ఉద్యోగి ఉద్యోగంలో ఉండగా మరణిస్తే ఆయనకు అరవై ఏడు సంవత్సరాలు లేదా పది సంవత్సరాలు వచ్చే వరకు రిటైర్ సో ఏది ముందైతే అది వచ్చే వరకు రిటైర్ అయ్యి సర్వీస్ పెన్షన్ పొందుతూ మరణిస్తే అరవై ఏడు సంవత్సరాలు లేదా ఏడు సంవత్సరాలు ఏది ముందైతే అది వచ్చే వరకు ఫ్యామిలీ పెన్షనర్కు పూర్తి పెన్షన్ చెల్లిస్తారు. దీన్నే ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్ అని అంటాము. అది ఎప్పటి వరకు చెల్లించబడేది పీపీఓలో రికార్డ్ చేయబడి ఉంటుంది. రెండు వేల ఇరవై పీఆర్సీలో కూడా దీన్ని నిర్ధారిస్తూ ప్రభుత్వం సర్కులర్ మెమో జారీ చేసింది. ఇక మూడోది ఫ్యామిలీ పెన్షన్. సర్వీస్ పెన్షనర్ మరణిస్తే వారి వారసులకు ఇచ్చేదే ఫ్యామిలీ పెన్షన్. దీనిపై డిఆర్, ఐఆర్ వంటివి చెల్లించబడతాయి. సర్వీస్ పెన్షనర్ లాగానే వీరికి కూడా పీఆర్సీలో బేసిక్ పెన్షన్ రివైజ్డ్ చేయబడతాయి. ఫ్యామిలీ పెన్షనర్కి కూడా వారి యొక్క వయసు ఆధారంగా అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అనేది చెల్లించబడుతుంది. ఈ అంశాలు మీ పీపీఓలో కరెక్ట్గా ఉంటే సంతోషం అండి. ఒకవేళ కరెక్ట్గా లేకపోతే ఏమవుతుంది అనే ధోరణి వద్దు, వాటిని సరి చేయించుకోవాల్సిందే. లేనిచో మన తదనంతరం మన ఫ్యామిలీ పెన్షన్ రావడానికి AQP మంజూరు విషయంలో చాలా ఇబ్బందులు అయితే పడవలసి వస్తుందన్నమాట. ఉదాహరణకు ఇటీవల ఒక సర్వీసు పెన్షనర్ మరణించారు. వారి వారసులు ఎస్టీఓ గారిని కలిసి ఫ్యామిలీ పెన్షన్ మంజూరు చేయమని దరఖాస్తు ఇచ్చారు. ఎస్టీఓ గారు పీపీఓ చూడగానే సామ్రాజ్యం అనే పేరు ఉంది, ఆధార్లో, ఆస్తుల్లో, అలాగే బ్యాంక్ ఖాతాలో వారి పేరు సాంబమ్మగా ఉంది కాబట్టి కావున చెల్లదని పీపీఓ పేరు మార్ మార్పు కోరుతూ ఏజీ ఆఫీస్కు దరఖాస్తు చేసుకోవాల్సిందిగా సూచించారు. మన వారసుల కోసం మనం ఉండగానే ఇటువంటివి సరిచేసుకోవడం ఉత్తమం, సులువు కూడా. స్పౌజు లేదా ఫ్యామిలీ పెన్షనర్ పేరు సరిగా లేకపోతే తగిన ఆధారాలతో మనం రిటైర్ అయిన చోట డీడీఓ ద్వారా పీపీఓలో పేరు సరి చేయించుకోమని, సో ఒకవేళ సరిగా లేకపోతే మన పేరు ఎంటర్ చేయించుకోవడము, అలాగే S R original P P O A G office దరఖాస్తు పంపైతే ఇవి సరి చేసుకోవాలి. ఇక డేట్ ఆఫ్ బర్త్ విషయంలో కూడా అంతే అండి. సో మనకు డేట్ ఆఫ్ బర్త్ స్పౌస్ లేదా ఫ్యామిలీ పెన్షన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ప్రపోజల్ పంపు సమయంలో ఖచ్చితంగా నోట్ చేసి ఉండాలి. అది అన్ని ప్ర అన్నిటికీ ప్రమాణం అవుతుంది. గతంలో రెండు వేల ఐదుకు పూర్వం స్పౌస్ పేరు మాత్రం నోట్ చేసి పుట్టిన తేదీ వేయకపోవడం వల్ల సుమారు సుమారుగా వయసు వేసేవారు. అందువల్ల పీపీఓలో పుట్టిన తేదీ చాలామందికి నోట్ అవ్వలేని అవ్వని సందర్భం ఉంది. ఇక డేట్ ఆఫ్ బర్త్ నోట్ కాకపోయినా తేడా పడిన సంబంధిత ధృవపత్రాలను అనగా study certificate, PAN, Aadhaar card లేదంటే మెడికల్ సర్టిఫికేటు వంటివి జత చేసి పీపీఓ నకళ్ళు జత చేసి సంబంధిత ఎస్టీఓ గారిని కోరితే నమోదు చేస్తారు. లేదా ఐఎఫ్ఎంఎస్లో ట్రెజరీ సైట్లో ఒక ఇన్సిడెంట్ రైజ్ చేస్తే సరిచేస్తారు. ఇవి సర్వీస్ పెన్షనర్ జీవించి ఉండగానే చేయించుకోవడం అవసరము. ఇక గమనికండి, మనం పెన్షన్ ప్రపోజల్ పంపు సమయంలో పుట్టిన తేదీ ఖచ్చితంగా ఇవ్వాలి. అలాగే పుట్టిన తేదీ తర్వాత మార్పు చేయాలనుకుంటే చెల్లదు. అలా మార్పు చేసి ఏ AQP పొందకుండా పొందిన చాలామంది ఫ్యామిలీ పెన్షనర్ల వారి యొక్క చెల్లించినటువంటి అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ను తిరిగి ఎన్నికి తీసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయన్నమాట. సో కాబట్టి ఖచ్చితంగా డేట్ ఆఫ్ బర్త్ ఒకే విధంగా ఉండి చూసుకోవాలి. ఇక పెన్షన్ పెన్షనర్స్ వారి పీపీఓలో స్పౌస్ పేరు తేడా పడినా, స్పెల్లింగ్ తేడా పడినా, సర్నేమ్ మాత్రమే ఉండి అసలు నేమ్ లేకపోయినా, లేదా స్పౌస్ డేట్ ఆఫ్ బర్త్ నమోదు కాకపోయినా తేడా పడినా ఇవన్నీ కూడా మనము ఉండగానే సరి చేసుకోవాలి. మనం రిటైర్మెంట్కి ముందు పెన్షన్ ప్రపోజల్ ఎస్ఆర్ జత చేసి హెచ్ఓడి ద్వారా ఏజీ స్టేట్ ఆఫీస్కు ఆమోదం కోసం పంపడం జరుగుతుంది. అలా పంపే సం పంపే ప్రపోజల్స్లో స్పౌస్ పూర్తి పేరు, date of birth, PAN, T C లేదా స్టడీ సర్టిఫికేట్లలో ఒకే విధంగా ఉండేలాగా చూసుకోవాలి. నేమ్ ఎస్ఆర్లో ఫ్యామిలీ పెన్షన్ డీటెయిల్స్ పూర్తి వివరాలతో నమోదు చేయించుకోవాలి. వీటి ఆధారంగా పెన్షన్ ప్రపోజల్లో డిస్క్రిప్టివ్ రోల్స్ తయారు చేయటం జరుగుతుంది. కావున పీపీఓలో పేరు, డేట్ ఆఫ్ బర్త్ తేడాగా నమోదైతే వారు ఎస్ఆర్ లేదా పెన్షన్ ప్రపోజల్లో ఉన్న వివరాలను పీపీఓలో వివరాలతో సరిపోల్చాలి. సో ఈ క్రింది అంశాలను కూడా చూడండి. మీరు పంపవలసినటువంటి పెన్షన్ ప్రపోజల్లో కరెక్ట్గా పీపీఓ ఉండి పీపీఓలో తేడా ఉన్నట్లయితే దాన్ని ఖచ్చితంగా మనము ఉండగానే మార్పించుకోవాలన్నమాట. సో డేట్ ఆఫ్ బర్త్ అయినా సరే ఈ సంబంధిత డాక్యుమెంట్స్ ఇక్కడ ఏవైతే ఉన్నాయో వాటిని జత చేసి రుజువు మార్గంలో ఏజీ ఆఫీస్కి పంపి వాటిని సరి చేయించుకోవడం ఉత్తమం. సో ఇది ఫ్రెండ్స్ ఇప్పటివరకు ఉన్న తాజా సమాచారము. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video.